అడవిలో మూడు పిల్ల గజరాజుల స్నేహం. ఒకప్పుడు ఒక సుందరమైన అడవిలో మూడు పిల్ల గజరాజులు కలిసి ఉండేవారు. వారి పేర్లు బాబు, చింతూ మరియు మిన్నీ. వారు ఒకే గుంపులో ఉంటూ ప్రతిరోజూ కలిసి ఆడుకునేవారు. ఒకరోజు చింతూ తన కొమ్ముతో పెద్ద చెట్టు ఆకులను తీయడానికి ప్రయత్నించగా, ఆకులు కిందపడి బాబుపై పడాయి. బాబు కాస్త నొప్పితో, కొంచెం కోపంతో, "చింతూ, జాగ్రత్తగా ఉండాలి" అని అన్నాడు. చింతూ వెంటనే క్షమాపణ చెప్పి, "నన్ను క్షమించు బాబూ, నాకు తెలియదు ఇలా జరుగుతుందని" అన్నాడు. మిన్నీ మధ్యలోకి వచ్చి, "స్నేహితుల మధ్య కోపం ఉండకూడదు. మనం సంతోషంగా కలిసి ఉండాలి" అని వారిని కలిపింది. తరువాత రోజు, ముగ్గురు గజరాజులు గదాబుడి నదీ తీరానికి వెళ్లారు. అక్కడ మిన్నీ నీటిలో ఆడుతూ జారిపడి లోతైన నీటిలో పడిపోయింది. బాబు మరియు చింతూ ఆ విషయాన్ని గమనించి భయపడ్డారు. వెంటనే చింతూ తన కొమ్మును నీటిలోకి చాపి మిన్నీ పట్టుకునేలా చేశాడు. బాబు తన పొడవైన తుంకుతో మిన్నీని పైకి లాగి రక్షించాడు. మిన్నీ సురక్షితంగా బయటకు వచ్చిన తరువాత, సంతోషంతో బాబు, చింతూకి, "మీరు ఇద్దరూ నాకు నిజమైన స్నేహితులు. నా జీవితం మీ వల్లే నిలబెట్టబడింది" అని చెప్పింది. వారు ముగ్గురూ ఒకరిని ఒకరు చూసి చిరునవ్వులు నవ్వుకున్నారు. ఆదివారం, పిల్ల గజరాజులు పెద్ద పండుగ కోసం ప్లాన్ చేశారు. బాబు తన తుంకుతో అందమైన పూలను సేకరించి అలంకరణ చేశాడు. చింతూ పండ్లు, కూరగాయలు తెచ్చి ఆహారాన్ని సిద్ధం చేశాడు. మిన్నీ తన మధురమైన పాటలతో అందరినీ అలరించేందుకు ప్రాక్టీస్ చేసింది. పండుగ రోజు అడవిలో ఆనందకరమైన వాతావరణం నెలకొంది. ఇతర జంతువులు కూడా ఆ పండుగలో పాల్గొని వాళ్లతో కలిసి ఉల్లాసంగా ఆడిపోయాయి. పిల్ల గజరాజుల స్నేహం, సహకారం అందరికీ ముద్దొచ్చింది. అప్పటి నుంచి వారు ఎల్లప్పుడూ ఒకరిని ఒకరు చూసుకుంటూ, ఆనందంగా కలిసి ఉండటం ప్రారంభించారు. వారి స్నేహం అడవికి నిజమైన స్ఫూర్తిగా నిలిచింది. ముగింపు.